పాత తరం Telugu cinema music director Ogirala Ramachandrarao. Ogirala Ramachandrarao గారు శ్రీ వెంకటేశ్వర మహత్యం సినిమాలో నటుడిగా తన ప్రయాణాన్ని ప్రారంభించి అదే సంవత్సరంలో మళ్ళీ పెళ్లి మూవీతో మ్యూజిక్ డైరెక్టర్గా తన కెరీర్ని ప్రారంభించారు. ఓగిరాల రామచంద్రరావు గారు 1905 సెప్టెంబర్ 10న ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో జన్మించారు. సంగీత దర్శకునిగా ఓగిరాల గారు దాదాపు 20 సినిమాలకు పనిచేశారు. ఆ సినిమాలన్నీ మ్యూజిక్ పరంగా విజయం సాధించినవే. సంగీత దర్శకునిగా ఓగిరాలకు మొదటి మూవీ మళ్ళీ పెళ్లి. ఆ సినిమాలో నటి కాంచనమాల గారితో కలిసి ఆయన ఒక సాంగ్ను కూడా పాడారు. ఆ పాటను కాంచనమాల, వైవీరావుల పైన చిత్రీకరించారు. చలనచిత్ర రంగంలో బెజవాడ రాజరత్నం గాయనిగా స్థిరపడటానికి ఓగిరాల సంగీతం ముఖ్య కారణం. వాహిని సంస్థ వారి చాలా సినిమాలకు ఓగిరాల గారు మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేశారు. 1957 జూలై 17న ఓగిరాల రామచంద్రరావు గారు మరణించారు.